నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుణను పోలీస్ కస్టడీకి ఇచ్చేందుకు విజయవాడ కోర్టు అనుమతించింది. వారం రోజుల పాటు అరుణను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా విచారణ చేపట్టిన న్యాయస్థానం రెండు రోజుల పాటు విచారించేందుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఆమెను విజయవాడలోని సూర్యారావుపేట పోలీసులు విచారించనున్నారు. అనంతరం పదిహేనున ఉదయం నెల్లూరు కేంద్ర కారాగారంలో అప్పగించాలని న్యాయస్థానం ఉత్తర్వుల్లో తెలిపింది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విచారించేందుకు అనుమతినిచ్చింది. ఉద్యోగాలు ఇప్పిస్తామని నగదు వసూలు చేసినందుకు సూర్యారావుపేట పోలీసులు అరుణపై కేసు నమోదు చేశారు. కేసులో అరెస్టైన నిందితురాలు ప్రస్తుతం నెల్లూరు కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు.